Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును. ఆమేన్. ఒక పూట భోజనము కంటే ఒక మాట మన మీద బాగా ప్రభావం చూపిస్తుంది. ఒక రోజంతా కూడా మంచి ఆహారాన్ని మనము భుజించినను మనల్ని ఎవరైనా ఒక మాట అంటే ఆ మాట వల్ల కలిగే బాధ, ఆ భోజనమును తినటం వల్ల వచ్చే సంతోషము కంటే కూడా ఆ బాధ చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక మాట ఒక వ్యక్తిని చనిపోయేలాగా చేయగలదు. అదే మాట చనిపోయేటటువంటి ఒక వ్యక్తిని బ్రతికించేలాగా చేయగలదు. ఎవరైనా దుఃఖంలో ఉంటే, బాధలో ఉంటే మనము ఓదార్పుగా నాలుగు మాటలు మాట్లాడామంటే వారు తిరిగి ధైర్యాన్ని పొందుకొని నిలబడగలుగుతారు. సంతోషముగా ఆనందముగా ఉన్నవారి దగ్గరికి వెళ్ళి కాని మాటలు నాలుగు మాట్లాడితే వాళ్ళు ఆ సంతోషాన్ని విడిచి మళ్ళీ దుఃఖంలోనూ బాధలోనూ పడిపోతారు. అంటే ఒక మనిషి మాట్లాడే మాటకే ఎంత ప్రభావము కలుగుతుంది అంటే దేవుడు మాట్లాడే మాటకి ఎంత ప్రభావం కలగాలి. ఆపదలో ఉన్నప్పుడు ఓదార్పు కోసం నాలుగు మాట్లాడు నాలుగు మాటలు మాట్లాడి నేనున్నాను అని ధైర్యం చెప్పి ఉన్నటువంటి సమయంలో ఆ వ్యక్తి ధైర్యము వహించి, ఇప్పుడు పరిస్థితులు బాగున్నాయి, ఇదిగో ఆ రోజు నువ్వు వచ్చి నాతో ఇట్లా మాట్లాడావు కదా, ఇప్పుడు నాకు సహాయం చెయ్యి అంటే, ఆ రోజు నువ్వేదో బాధలో ఉన్నావని నేను అట్లా మాట్లాడాను కానీ ఇప్పుడు సహాయం చేయడానికి నా దగ్గర ఏమీ లేదు అని చెప్పి తప్పించుకోలగ తప్పించుకో తప్పించుకొనగలిగినటువంటి మనుషులు ఉన్నారు. కానీ దేవుడు ఒకసారి మాటిస్తే అది ఎప్పటికీ తప్పిపోదు. ఆయన అంటూ ఉన్నాడు, రొట్టె అవసరమే కానీ, అంటే ఆహారం అవసరమే, భోజనం అవసరమే, కానీ దాని వలన మాత్రమే జీవిస్తూ ఉన్నాము అంటే మాత్రము తప్పే. ఎందుకంటే దేవుని మాట వలన మనము జీవిస్తూ ఉంటాం. ఆహారము అవసరమే, దేవుని మాట కూడా మనకి అవసరమే. ఒక ప్రాణాక ప్రాణాపాయమైన పరిస్థితి మన జీవితంలోకి వస్తే కొన్నిసార్లు డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారు ఏమని, నువ్వేమీ తినొద్దు, ఏమీ అతనికి ఏమీ పెట్టొద్దు. కానీ మనం బ్రతుకుతూనే ఉన్నాం. ఎందుకు? దేవుని మాట మనల్ని బ్రతికిస్తూ ఉంటుంది. అటువంటి సమయంలో దేవుడు మనతో కానీ మాట్లాడితే అంటే మనం ఏమంటూ ఉంటాం, పరిస్థితి చేజారిపోయింది అయ్యా, నీవే నాకు దిక్కు, నీవే నాకు ఆధారము, నన్ను బ్రతికించు, నన్ను బ్రతికించని మనము అడుగుతూ ఉన్నప్పుడు అటువంటి సమయంలో దేవుడు ఒక్క మాట, నేను నిన్ను బ్రతికిస్తాను, నీవు బ్రతికేదవు అని ఒక్క మాట మాట్లాడితే ఎంత ఆనందము, ఎంత సంతోషము కలుగుతుంది. మరణము నుంచి జీవములోనికి తెప్పించగలిగినది దేవుని మాట.
ఒక మరణకరమైన పరిస్థితిలో జీవిస్తున్నటువంటి నిన్ను తిరిగి బ్రతికించగలిగినటువంటి శక్తి కలిగినది దేవుని మాట. హిజ్కియా జీవితంలో ఇట్లాంటి సంఘటన ఒకటి జరిగింది. ఆయన హిజ్కియా ఒక రాజు. ఆయన తలుచుకుంటే ప్రతిరోజు కూడా పంచభక్ష పరమాన్నాలతో భోజనం చేయొచ్చు, తనకిష్టమైన దుస్తులను ధరించవచ్చు, ఆ రాజ్యంలో ఆయన ఏదైనా చేయొచ్చు, అన్నీ అన్నీ ఆయన ఆయన ఆధీనంలోనే ఉన్నాయి. ఒకరోజు అనారోగ్య పాలై ప్రవక్త వచ్చి చెప్తూ ఉన్నాడు, ఇక నువ్వు బ్రతకవు అంటే దేవుడు ప్రవక్త ద్వారా చెప్పించాడు ఏమని, ఇక నువ్వు బ్రతకవు, నీ సమయం అయిపోయింది, నువ్వు చనిపోబోతూ ఉన్నావు, ఇంక నీ ఇంటిని చక్కబెట్టుకో అని. కానీ ఆయన ఏం చేశాడంటే వెంటనే ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత మళ్ళీ దేవుడు ప్రవక్త ద్వారా చెప్పిస్తూ ఉన్నాడు, సరే నువ్వు ప్రార్థన చేయటం, నువ్వు కన్నీళ్ళు పెట్టడం నేను చూసా, నీ మనవి నేను అంగీకరిస్తూ ఉన్నాను, ఇదిగో నిన్ను మళ్ళీ బ్రతికిస్తాను, ఇంకో పదిహేను సంవత్సరాలు నీకు ఆయుష్నిస్తానని ఆయన చెప్పాడు. సంతోషంగా ఒక రాజుగా ఒక అధికారము కలిగి అన్నీ తనకి ఏది చేయగలిగిన, ఏది చేయాలి అని అనుకున్న అది చేయగలిగేటటువంటి అధికారము కలిగినటువంటి ఒక వ్యక్తి సంతోషంగా జీవిస్తూ ఉంటే అకస్మాత్తుగా ఒక అనారోగ్యం వచ్చింది, దాని ద్వారా చనిపోబోతూ ఉన్నాడు. అంటే బాగున్నటువంటి వ్యక్తి చనిపోయేదాకా పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఈ చనిపోయేటటువంటి వ్యక్తిని ఏం చేస్తూ ఉన్నాడు దేవుడు? బ్రతికిస్తూ ఉన్నాడు. అంటే కొన్నిసార్లు మన జీవితంలో పొందుకునేటువంటి దేవుని మాట కొన్నిసార్లు కఠినంగా ఉంటుంది. నేను నిన్ను అనగదొక్కేదను, నేను నిన్ను నశింపజేసేదను, ఇట్లాంటి మాటలు మనము పొందుకోవ పొందుకుంటే, అంటే హిజ్కియా వైపు అయితే ఏం తప్పులేదు, కానీ ఒకవేళ మనం జీవితంలో మనం ఏదైనా కొన్నిసార్లు పొరపాటు చేయటమో, దేవుని మార్గంలో నడవలేక పడిపోవటమో, దేవునికి ఇష్టం లేకుండా జీవించటమో మనము చేసినప్పుడు కొన్నిసార్లు కఠినమైన మాటలు మన జీవితంలోకి వస్తూ ఉంటాయి. అంటే దేవుడే వాటిని అనుమతిస్తూ ఉంటాడు, ఇక మనము బ్రతకము అని. కానీ దేవుడు ద్వారా వచ్చినటువంటి ఆ కఠినమైన మాటలు కూడా, ఆ దుఃఖము కలిగించే మాటలు కూడా తిరిగి సంతోషము కలిగించే మాటలుగా మార్చబడుతుంది. ఎలాగో ప్రార్థన. రాజుగా ఉండి తన పని తాను చేసుకుంటూ ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి ఒక మాట వచ్చింది. ఏమనంటే దేవుని దగ్గర నుంచి, నువ్వు చనిపోబోతూ ఉన్నావు, అదే మాట మళ్ళీ నువ్వు బ్రతుకుతావు అని ఎలాగ మార్చబడిందంటే మధ్యలో ఏం జరిగిందంటే ప్రార్థన. అంటే మరణకరమైన పరిస్థితిలో నుంచి జీవములోనికి నడిపించటానికి మధ్యలో పనిచేసింది ఏదైనా ఉంటే అది ప్రార్థన. దేవుడు మనల్ని ఒక కఠినమైన పరిస్థితుల్లో నుంచి ఒక ఆనందము, సంతోషము కలిగేటటువంటి పరిస్థితులకి మార్చాలంటే ప్రార్థన. ఆయన ఏమంటూ ఉన్నాడు? నా మాట వలన మీరు జీవిస్తూ ఉన్నారు. ఆయన మాట వలనే మనకి సంతోషము, ఆయన మాట వలనే మనకు ఆనందము, ఆయన మాట వలనే మన హృదయంలో ఆనందము కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆయన మాట మనల్ని బ్రతికిస్తూ ఉంది. కాబట్టి భోజనము మాత్రమే కాదు కానీ, ఆహారము మాత్రమే కాదు కానీ, దేవుడు నోట నుంచి వచ్చే ప్రతి మాట మనల్ని బ్రతికిస్తుంది. మనిషి మాట్లాడే మాటలకే అంత ప్రభావం ఉంటుందంటే దేవుడు మాట్లాడే మాటకి ఎంత ప్రభావం ఉండాలి. ఆయన మాట్లాడితే మనము మరణము నుంచి జీవంలోనికి ఖచ్చితంగా రాబడతాం. ఆమేన్.